టీచర్స్ వారు స్వయం కృషితో ఇట్లా పెద్దలందరినీ కూడా పోగు చేసి ఇక్కడ మీకు కావాల్సినటువంటి అన్ని వసతులు ఇప్పుడు మేడం గారు చెప్పారు. మీకు నోట్బుక్స్ కానివ్వండి, తర్వాత పలకలు కానివ్వండి, మీకు కావాల్సినటువంటి రైటింగ్ సామాగ్రి ఏదైతే ఉందో ఆ మెటీరియల్ అంతా కూడా డోనర్స్ ద్వారా ఇస్తున్నారు. అలాగే ఆగస్టు 15కు చిల్డ్రన్స్ డేకు, తర్వాత రిపబ్లిక్ డేకు జరిగేటువంటి కార్యక్రమాల్లో మీకు ఎప్పటికప్పుడు ప్రైజెస్ కింద డోనర్స్ ఏర్పాటు చేసి ఇస్తున్నారు. అలాగే అకాడమిక్ ఇయర్ మొత్తం కూడా మంచినీళ్ళు కూడా మనకు మినరల్ వాటర్ సార్ సప్లై చేస్తున్నట్టు మేడం గారు చెప్పారు. అలాగే ఇక్కడ ఉండేటువంటి పెద్దలు వీళ్ళ యొక్క సహకారంతో ఇది యాక్చువల్గా మీరు ఇప్పుడు ఇక్కడ 5వ తరగతి వరకు ఇక్కడ చదువుతున్నారంటే అది వాళ్ళ యొక్క గట్టి కృషి. అంటే లాస్ట్ టైం ఏమైందంటే ప్రవీణ్ ప్రకాష్ గారు ఉన్నారు మనకు, ఆయన స్పెషల్ ఆఫీసర్గా మామూలుగా. సో ఆ టైంలో ఏం చేశారంటే ఈ మెర్జింగ్ మీద చాలా వర్క్ చేశారు. వర్క్ చేసి ఖచ్చితంగా మెర్జింగ్ చేయాల్సిందే, లేకపోతే ఎంఈఓలను తర్వాత హెడ్ మాస్టర్లను చాలా ఇబ్బంది పెట్టారు. సో ఆ పరిస్థితుల్లో కూడా ఇక్కడ స్కూల్ ఆగిందంటే చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే పక్కనే హై స్కూల్ యాక్చువల్గా, సో ఇంత పక్క స్కూల్లో మీరు ఆపారంటే అది చాలా గొప్ప విషయం సార్. యాక్చువల్గా అది మీ కృషి చాలా చాలా ఎక్కువ ఉండి ఉండాలి, లేకపోతే ఆగదు. ఎందుకంటే ఇంత నియర్ బై స్కూల్ను మామూలుగా ఆపారంటే అది గొప్ప విషయం అది. సో అట్లాంటి పరిస్థితుల్లో మీకు ఈ పెద్దల యొక్క సహాయ సహకారాలు అంటే సపోర్ట్ బాగా ఉంది. ఇక్కడ పిల్లలుగా నేను మీ వైపు నుండి మాట్లాడేది ఏంటంటే మీరందరూ చక్కగా చదువుకోవాలి, ఆటపాటలతో పాటు మంచి ఎడ్యుకేషన్ పొందాలి. అలాగే ఇదే టెంపోను మీరు ఏం చేయాలంటే మళ్ళీ మీరు హై స్కూల్కి వెళ్తారు, హై స్కూల్లో కూడా అది కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేసి మీరు బాగా చదువుకొని, ఇప్పుడు ఆమె చెప్పింది మామూలు ఇప్పుడు మీకు ఎస్ఎంసీ చైర్మన్గా ఆమె ఈ స్కూల్లో స్టూడెంట్ అట, కాబట్టి అది చాలా గొప్ప విషయం కదా. ఇప్పుడు ఇక్కడ ఒక స్కూల్ హెడ్గా మళ్ళీ ఆమె ఇక్కడికి రాగలిగింది. అంటే మీరు కూడా అలానే బాగా చదువుకొని మంచి విద్యావంతులై చక్కని పొజిషన్కి వెళ్ళి ఆ రోజు మళ్ళీ వచ్చి స్కూల్లో ఇట్లా మీటింగ్లో ఉండి అక్కడ ఉండేటువంటి అప్పుడు ఉండేటువంటి పిల్లలకు మీరు మెసేజ్ ఇవ్వాలి. ఏమని, నేను ఇలా చదువుకోబట్టి ఈ స్థాయికి వచ్చాను. అప్పుడుండే పిల్లలకు మీరు ప్రైజెస్ ఇవ్వాలి. అప్పుడుండే పిల్లలకు మీరు ఒక ఇన్స్పిరేషన్లా చెప్పాలి మీ స్టోరీ. మేము ఇలా ఇలా ఆ టైంలో ఇట్లా చదువుకున్నాము, మేము ఈ స్థాయికి వెళ్ళాము, మా టీచర్స్ ఇలా చెప్పారు అట్లా అని. సో అంత గొప్పగా మీరు ఎదగాలి. అవుతుందా? చేస్తారా? ఎక్కడ చదువు మధ్యలో ఆపద్దు, డ్రాప్అవుట్స్గా ఎక్కడ మిగలకూడదు. ప్రతి ఒక్కరు మామూలు చక్కగా చదువుకోండి. సార్ ఇప్పుడు చెప్పినట్టుగా ఉర్దూను కూడా కాపాడుకోవాలి. అంటే దాంట్లో నా స్వార్థం కూడా కొంత ఉన్నది సార్. యాక్చువల్గా నిన్న జరిగినటువంటి వర్క్లో కూడా ఎక్కడ మనకు ఉర్దూ స్కూల్ ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా డే వన్నే నేనేం చేశానంటే అది ఫిక్స్ చేశాను.
ఆ విషయంలో సార్కు నిజంగా thanks చెప్పాలి.
డే వన్నే ఫిక్స్ చేశాను. ఇప్పుడు మనం ఉర్దూ చేయమన్నా కూడా మిక్సింగ్ అంటే మిక్సింగ్ కాదు, మిక్సింగ్ చేయమన్నారు. యాక్చువల్గా మోడల్ ప్రైమరీ చేసి ఇప్పుడు మనకు సిసి స్కూల్, ఈ స్కూల్, ఇంకో స్కూల్ కలిపి మోడల్ ప్రైమరీ చేసేసి ఒక ఉర్దూ టీచర్ని అన్నారు.
ఒక్క టీచర్
అంటే ఉర్దూ లేకుండా, అంటే ఉర్దూ సబ్జెక్ట్ ఉంటుంది, మీడియం ఉండదు.
సబ్జెక్ట్ ఉంటుంది,
అట్లా చేయమంటే నేను దానికి ఆర్జేడీ గారితో కూడా ఆర్గ్యూ చేసి ఒప్పుకోలేదు. ఎందుకంటే అది ఒక్కసారి పోయిందనుకో మళ్ళీ మనం తెచ్చుకోవాలంటే కష్టం, దాన్ని కాపాడుకోవాలి.
రాదు సార్, చాలా కష్టం.
నేను మీ అందరికీ చెప్పే సలహా ఏంటంటే దాన్ని కాపాడండి. ఎలా కాపాడాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే పిల్లల్ని చేర్పించాలి. మనకు ఇక్కడ మన కమ్యూనిటీలో ఉండేటువంటి విద్యార్థులందరినీ కూడా బడిలో చేర్పిస్తే అది సస్టైన్ అయింది. ఇక్కడ పిల్లలు ఉన్నారంటే మనకి హై స్కూల్లో కూడా సెక్షన్, ఇప్పుడు హై స్కూల్లో కేవలం 49 మంది మాత్రమే ఉర్దూ మీడియంలో ఉన్నారు. ఏది 6 నుండి 10 తరగతుల వరకు, 10th class.
నమస్కారాలు, అలాగే పిల్లలకు ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం అనేది ఫేర్వెల్ పార్టీకి దిగి మేడం గారు, అలాగే మేడం గారికి ఉత్తమ టీచర్గా అవార్డు కూడా వచ్చిందని చెప్పేసి విన్నాను. అది కూడా ఒక కార్యక్రమము. అలాగే ఈ స్కూల్కు సంబంధించి ఎవరు ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా మన ఏరియాలో ఉండే స్కూల్లో డెవలప్మెంట్కు ఇక్కడ నాయకులు సర్వశక్తులు వడ్డీ వాటి కోసం కాపాడుకోవడం కానీ, వాటిలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు మంచి చెడ్డ ఏదైనా ఎవరి చేతనైంది వాళ్ళు, ఏ పార్టీ అధికారం ఉంది, ఈ రోజు నా పార్టీ అధికారం ఉంది, రేపు ఇంకో పార్టీ అధికారంలో వస్తుంది. ఆ రోజు ప్రభుత్వం తీసుకున్న ఒక పాలసీ ప్రకారము ఈ స్కూలు మెడ్స్ కావాల్సింది. కానీ ఆ రోజు ఉన్న విద్యా కమిటీ చైర్మన్ కానీ మేడం గారు కానీ నాతో మాట్లాడడము, నేను వెళ్ళి గౌరవ శాసనసభ్యుల వారిని మాట్లాడి ఒప్పించడము, వారు అధికారుల దృష్టికి తీసుకెళ్లడము, ఈ స్కూల్లో ఆగడము మెడ్స్ కాకుండా. అలాగే ఈ స్కూళ్ళకు సంబంధించి ఎవరు ఏ డొనేషన్ కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, ఎవరు ఏదన్నా మా ఏరియాలో ఉండే నాయకులకు ఒకటే విన్నపము, ఎవరు ఏ పార్టీలు ఉన్నా కూడా అందరం కలిసి స్కూల్లో డెవలప్మెంట్ చేసుకోవడము. అలాగే విద్యా కమిటీ చైర్మన్ గారికి ఒక విన్నపము, స్కూల్లో స్ట్రెంత్ తగ్గకుండా మీరు కూడా టీచర్లతో కలిసి ప్రతి ఇల్లు టచ్ చేసి అలాగే మన ఉర్దూను కాపాడుకోవాలి. ఉర్దూ కోసము ఈ ఉర్దూ అనేది ఇక్కడ ఉండడానికి మన పెద్దలు షరీఫ్ సాబ్ దగ్గర నుంచి, కరీం సాబ్ దగ్గర నుంచి చాలా మంది దీనికోసం పోరాడారు. ఈ రోజు ఉర్దూ స్కూల్ ఇంతమంది టీచర్లు ఉన్నారంటే కారణము ఒక గవర్నమెంట్ స్కూల్లో ఉర్దూ సెక్షన్ రావడం బట్టే. అక్కడ చదువుకున్న వాళ్ళు చాలా మంది టీచర్లు అయ్యారు. కానీ వాళ్ళు ఉర్దూ మీద అంత పెద్దగా దృష్టి పెట్టడం లేదని చెప్పేసి నా చాలా మనసు నొచ్చుకొని ఈ మాట చెప్పాల్సి వస్తుంది. కానీ అందరు టీచర్లు అలా లేరు. కొంతమంది టీచర్లు వాళ్ళు కూడా ఉర్దూ మీద దృష్టి పెట్టి ఉర్దూను డెవలప్ చేయడానికి వాళ్ళ సహాయ సహకారం అందించాలని చెప్పేసి, అలాగే ఎంఈఓ గారి దృష్టికి ఈ రాబోయే కాలంలో విద్యా సంవత్సరంలో సార్ 25% అనేది పేద విద్యార్థులకు ఉంది. గతంలో నేను జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఇదే విషయం అడిగాను. గతంలో మీరు రాలేదు సార్ మీటింగ్. గతంలో బాలాజీ సార్ ఉన్నప్పుడు కూడా అడిగాను. సరే, ఈ పాలసీ అనేది కంటిన్యూ చేయండి. 25% అనేది విద్యార్థులకు రావాల్సిన హక్కు అది. ఆ హక్కును మాత్రం ఖచ్చితంగా మీరు దగ్గర ఉండి దానికి ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం సార్. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
మీరు ఇట్టండి అమ్మా, పెట్టండి. కంగ్రాచులేషన్స్ మేడం. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే పందాను మేము గురువులు ఇవ్వగలిగేది అదే కదా యాక్చువల్గా.
ఆశీస్సులు చాలు సార్.
పిల్లల సమక్షంలో అదే. Next Bajid.
అది గుణం వచ్చేసింది, తప్పదు ఇంకా మీకు తప్పదు.
Okay sir. Next Basha sir. Next Babji గారు. నెక్స్ట్ రుక్సానా. రమ్మ, మీరు ఎస్ఎంసి చైర్మన్, ప్లీజ్ కూర్చోండి. మేము మీకు షాల్వా వేస్తున్నామంటే అర్థం ఏంటంటమ్మా, మీ మీద పెద్ద బరువు పెడుతున్నాం.
ఖచ్చితంగా పోరాడాలి.
పిల్లల్ని పెంచాలి మీరు. నాకు అవసరం లేదు, మన డిపార్ట్మెంట్ ఇది యాక్చువల్లీ.
ఓకే.
కరో క్లాప్స్ కరో.
Happy farewell. Happy farewell.
My dear children, all the best.
Half an hour.
3 గంటలు పట్టేస్తాను స్ట్రేట్. 3 గంటలు స్ట్రేట్.
Karthi.
లోకల్ అందుబాటులో ఉంటారు.